అండి గణేష్ శారీస్ అండి. షాప్ నెంబర్ వచ్చేసి one thirty city market, Vasavi market పక్కనైతే ఉంటుందన్నమాట మన గుంటూరు నుంచి. ఒకటి ఏంటంటే నిన్న మిక్స్డ్ వీడియో అనేది పెట్టేసామండి, మనకు అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోయింది. క్లియర్గా పీస్ టు పీస్ లాస్ట్ పీస్తో సహా వెళ్ళిపోయింది. మీ సపోర్ట్ ఇలాగే ఉండాలి మాకు హండ్రెడ్ పర్సెంట్. ఏ వీడియో పెట్టినా కూడా ఇలాగే దయచేసి సపోర్ట్ చేయండి, ఎందుకంటే మంచి మంచి ఐటమ్స్ మీకు తక్కువ తక్కువ రేట్లో అయితే మీకు ఇచ్చేస్తారనమాట. మన దగ్గర ఒక కాటన్ శారీసే కాదు, మిక్స్లే కాదు, ఫ్రెష్లే కాదు, అన్ని రకాలు ఉంటాయండి. కాటన్ క్యాటలాగ్ శారీస్తో సహా ఉంటాయి. ప్రజెంట్ ఏంటంటే ఇప్పుడు జనవరి సీజన్ వచ్చేసింది. ఇప్పుడు ఏంటంటే రెగ్యులర్గా అందరికీ కాటన్ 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 అని ఇప్పుడు నుంచే స్టార్ట్ అవుతారు. మన కాటన్లో కూడా మల్బరీ కాటన్ అని చెప్పి కొత్త కాటన్ అయితే వచ్చేసింది మనకి.
ఓకే.
ఇదిగోండి లేటెస్ట్ వీడియో అనమాట, లేటెస్ట్ కలెక్షన్. నాకు తెలిసి మార్కెట్లో కూడా ఇంకా ఎక్కడ రాదు, వచ్చి ఉండదు. ఇది వచ్చేసి పళ్ళు, ఇది వచ్చేసి మీకు శారీ. మీకు ఇది చూపిస్తాను, ఎందుకంటే లాస్ట్లో చూపిస్తాను. ఫస్ట్ ఏంటంటే ఏమంటే మనకి ఎవరికైనా సరే రేటు తక్కువ నుంచి కావాలి కాబట్టి ఫస్ట్ స్టార్టింగ్ ప్రైస్ నుంచి మన కాటన్ శారీస్ అయితే చూపిస్తాం అనమాట. చాలా తక్కువ రేట్లో విత్ బ్లౌజ్ ఉంది, వితౌట్ బ్లౌజ్ ఉంది, అన్ని రకాలైతే మన దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయి ప్రజెంట్ వచ్చేసి. ఈ కాటన్ గుర్తుపెట్టుకోండి, లాస్ట్లో చూపిస్తాను ఈ కాటన్.
ఓకే.
దాంట్లో కలర్స్ కూడా ఉంటాయండి.
ఓకే. మనకు
మనకు వచ్చేసి ఈ రోజు స్టార్టింగ్ వీడియో వచ్చేసి వితౌట్ బ్లౌజ్ కాటన్ అనమాట.
హ్మ్.
కాటన్ వచ్చేసి without blouse five and half అయితే ఉంటుంది అనమాట. ఫైవ్ థర్టీ వస్తుంది అనమాట. శారీ కూడా వితౌట్ బ్లౌజ్ లో వస్తుంది. దీనికైతే బ్లౌజ్ రాదండి, ఐదున్నర కటింగ్ అయితే వస్తుంది, పక్కా అయితే కటింగ్ వస్తుంది.
వితౌట్ బ్లౌజ్ రాదు. ఓకే.
క్వాలిటీ కూడా బాగుంటది. చాలా తక్కువ రేట్ అంటే చాలా తక్కువ రేట్లో ఇచ్చేస్తున్నాం. ఓన్లీ టూ వన్ నైన్, రెండు వందల పంతొమ్మిది రూపాయల్లోనే.
రెండు వందల పంతొమ్మిది రూపాయలు. ఓకే.
మార్కెట్లో మీకు వితౌట్ బ్లౌజ్ కావాలన్నా కూడా మినిమం త్రీ హండ్రెడ్ లేనిది ఏ శారీ కూడా ఎక్కడ ఇవ్వట్లేదు.
సో మనకు చూసుకుంటే hundred percent cotton అన్నమాట.
hundred percent కాటన్ అండి, అది చాలా బాగుంటది.
ఓకే.
క్వాలిటీ కూడా చాలా చాలా అమ్ముతున్నాం. మనకు హోల్సేల్లో చాలా వెళ్ళిపోతున్నాయి. కాకపోతే హోల్సేలర్స్ కంటే మనకి కొంతమందికే కావాలి, వీడియో అయితే చాలా మందికి రీచ్ అవుద్ది కాబట్టి మనకు కూడా కొత్త కస్టమర్స్ కావాలి కాబట్టి వీడియో అనేది చేయడం జరుగుతుంది. ఇంత తక్కువకి కాటన్ శారీ రెండు వందల పంతొమ్మిది రూపాయలకి వితౌట్ బ్లౌజ్ ఎక్కడా కూడా రాదు. మనం పెట్టామన్నమాట కావాలని చెప్పి, ఎందుకంటే సీజన్ స్టార్ట్ అవుతుంది. నా దగ్గర ఇది ఒక కాటనే కాదండి, కాటన్లో కూడా దాదాపు ఒక యాభై రకాలు వస్తాయి అనమాట సీజన్లో. మీకు ఏప్రిల్, మే, ఫిబ్రవరి నుంచి ఒక యాభై రకాల సీజన్ అయితే వస్తుంది అనమాట. దీంట్లో కాటన్స్ వచ్చేసి మీకు డిజైన్స్ చూపిస్తాను, ఒక్కొక్కటి చూసుకోండి.
ఓకే. ఓకే.
దాదాపు ఇరవై డిజైన్స్ ఉంటాయి టోటల్గా. One by one one by one చూసుకోండి ఒకసారి. చాలా చాలా డిఫరెంట్గా ఉంటాయి అనమాట. క్వాలిటీ బాగుంటుంది, కటింగ్ బాగుంటుంది, చాలా డిఫరెంట్గా ఉంటుంది, క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి చూసుకోండి, ఫైవ్ అండ్ హాఫ్ వస్తుంది. కలర్ మ్యాచింగ్ కూడా చాలా బాగుంటుంది అది కాటన్ శారీస్ కూడా.
సో మనం కాటన్ శారీస్ చూసుకుంటే మనకి వచ్చేసరికి మనోడు అయితే జనవరి నుంచి ఇంకా ఎండింగ్కి ఫుల్ కలెక్షన్ అయితే వచ్చేసింది కాటన్ కలెక్షన్. మనకు వచ్చేసరికి వితౌట్ బ్లౌజ్ రెండు వందల పంతొమ్మిది రూపాయలు అనమాట. హండ్రెడ్ పర్సెంట్ కాటన్ ఇక్కడ చూసుకోండి, బ్లౌజ్ అయితే రాదు. అండ్ మీకు ప్రతి కలెక్షన్ కూడా చూసుకుంటే వీటిలో డిజైన్స్ అన్ని కూడా మీకు క్లారిటీగా చూపిస్తున్నాను. స్క్రీన్ షాట్ తీసి అయితే పంపిండి. ముందుగా అందరికీ మరొకసారి అడ్రస్ అయితే చెప్తున్నాను అనమాట. గణేష్ శారీస్ నూట ముప్పై షాప్ నెంబరు, సిటీ మార్కెట్లో అయితే ఉంటుందన్నమాట. తెలుగు లెటర్స్ ఉంది కదా, తెలుగు లెటర్స్లో మీరు స్ట్రైట్గా వచ్చేస్తే రెండో బ్లాక్లోనే స్టార్టింగ్లో ఉంటుంది. సో వీడియో ఎవరు స్కిప్ చేయొద్దండి, చాలా చాలా కలెక్షన్ అయితే ఉంది. అండ్ మనకి ఇంకొకటి ఏంటంటే one double nine rupees cotton డోలా శారీస్ అవి చూపించాం కదా, అదైతే స్టాక్ అయిపోయింది, ఇప్పుడైతే స్టాక్ లేదు.
letter ప్యాడ్లు
మీకు వచ్చేసరికి రెండు వందల పంతొమ్మిది రూపాయలు అయితే మనం కాటన్ శారీస్ ప్యూర్ కాటన్ అనమాట. మీకు కరిష్మా కాటను అలా ఐడియా ఉంది కదా, సేమ్ అలాంటి కలెక్షనే మనకు వచ్చేసరికి ఇప్పుడు రెండు వందల పంతొమ్మిది రూపాయలకైతే అవైలబుల్గా ఉంది. అండ్ ప్రతి డిజైన్ కానీ ప్రతి కలెక్షన్ కానీ ఏదైనా చూసుకుంటే మనకి మినిమం ఒక దాంట్లో ఒకటి రెండు మూడు నాలుగు వెరైటీస్ కూడా ఉన్నాయన్నమాట. ఇది ఉన్నాయి.
ఇంకోండి చాలా డిజైన్స్ ఉంటాయి. టోటల్ గా బండిల్ తీసుకుంటే ట్వంటీ డిజైన్స్ అనమాట. ఒక బండిల్కి వచ్చేసి ట్వంటీ డిజైన్స్ వస్తాయి.
ఓకే, ఒక బండిల్కి ట్వంటీ డిజైన్స్ వస్తాయి.
Only twenty twenty designs catalogue అనమాట. ఇది వితౌట్ బ్లౌజ్ క్యాటలాగ్ వచ్చేసి ఇరవై డిజైన్లు ఉంటాయి ఒకే item లో.
Okay
రెండు వందల పంతొమ్మిది రూపాయలకి చూసుకోండి. మీకు అమ్ముకున్న సేల్ కి అయితే సూపర్ అనమాట లాభం.
okay
ఎందుకంటే మినిమం త్రీ హండ్రెడ్ ఉంటుంది శారీ. కాటన్ శారీ ఎక్కడ చూసుకున్నా కూడా మనకి మినిమం త్రీ హండ్రెడ్ రూపీస్ ఉంటుంది అనమాట.
okay
quality పరంగా చూసుకున్నా కానీ కటింగ్ పరంగా చూసుకున్నా కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. ప్రతి ఒక్కటి కూడా చాలా బాగుంటుంది. ఇదిగోండి డిజైన్స్ కూడా చూసుకోండి, వరుసగా ఇచ్చేస్తున్నాను. ట్వంటీ designs ఉంటాయి total, టోటల్ ట్వంటీ డిజైన్స్.
okay twenty designs రెండు వందల పంతొమ్మిది రూపాయల్లో మనకు వచ్చేసరికి ట్వంటీ డిజైన్స్ ఉంటాయి. మీకు ఎన్ని క్యాటలాగ్స్ కావాలంటే అన్ని క్యాటలాగ్లు అయితే అవైలబుల్గా ఉన్నాయి. బట్ ఒక బేల్ మాత్రమే ఉందండి. మినిమం ఒక వన్ ట్వంటీ శారీస్ అలా అవైలబుల్గా ఉన్నాయి. సో తొందరగా బుక్ చేసుకుంటే మాత్రమే స్టాక్ అనేది దొరికిద్ది అనమాట. మీరు లేట్గా బుక్ చేసుకుని స్టాక్ లేదు అంటే మటుకు చాలా అంటే చాలా కష్టం.
ఎందుకంటే అవుట్ స్టాక్ ఉన్నంత వాటికి మనం వ్యాపారం చేయగలం.
Okay
అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోయిన తర్వాత వ్యాపారం చేయలేము, వాళ్ళకి ఏం సమాధానం కూడా చెప్పలేము. ఒకరికి ఇద్దరికంటే చెప్పొచ్చు కానీ వందల్లో ఫోన్ వస్తే చెప్పలేం కదా. దయచేసి ఫోన్ రెస్పాండ్ అవ్వకపోతే అయిపోయిందని అర్థం చేసేసుకోండి.
okay
ఎందుకంటే ఒకరికి చెప్పగలం, ఇద్దరికి చెప్పగలం. కంటిన్యూస్గా ఫోన్స్ వస్తూ ఉన్నాయి. ఒక వంద ఫోన్స్, రెండు వందల ఫోన్స్, మూడు వందల ఫోన్స్ అంటే అటెంప్ట్ చేయడం కూడా కష్టమే మనకి. గ్యాప్ లేకుండా మూడు ఫోన్లు కూడా గ్యాప్ లేకుండా వస్తున్నాయి. అంటే మినిమం మనం పెట్టేది ఏంటంటే మినిమం ఒక ఐదు ఆరు వందల చీరలే ఉంటాయి ఏ వీడియో పెట్టినా కూడా. కొన్ని కొన్ని చెప్తాం, కొన్ని వంద చీరలే ఉన్నాయండి, రెండు వందల చీరలే ఉన్నాయండి, మూడు వందల చీరలే ఉన్నాయండి వీడియోలో కూడా మెన్షన్ చేస్తాం.
okay
అట్లాగా ఏంటంటే ఒక ముగ్గురు నలుగురు తీసేసుకుంటే పది మంది పది పది చీరలు తీసుకున్నా పది పది చీరలు తీసుకున్నా కూడా స్టాక్ అయిపోద్ది అనమాట మనకి.
okay
తర్వాత ఒకరికంటే సమాధానం చెప్పగలం కానీ అందరికీ చెప్పలేం కదా. దయచేసి దాన్ని కూడా తప్పుగా తీసుకోవద్దు, దాన్ని కూడా పాజిటివ్ వేలోనే తీసుకోండి. ఒకవేళ ఫోన్ ఎత్తకపోతే మీకు స్టాక్ అయిపోతేనే మేము ఎత్తాం. ఎందుకంటే మేము వీడియోలు చేసుకునేది మీకు స్టాక్ అమ్ముకోవడానికే కదా.
ఓకే.
మేము ఎత్తలేదంటే దానికి రీజన్ ఏంటంటే మనకు దగ్గర అయిపోయాయో ఉండాలి, మేము మేము అవుట్ ఆఫ్ స్టేషన్లోనే ఉండి ఉండాలి. ఆ రెండింటిలో ఒక రీజన్ ఉంటుంది అనమాట.
సో మనకు కలెక్షన్ చూసుకుంటే ప్రతిదీ కూడా ప్యూర్ కాటన్లో అయితే అవైలబుల్గా ఉంది.
మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి, మీరు బాగా గమనించండి.
ఓకే,
సూపర్ సూపర్ డిజైన్స్ ఉన్నాయి, ప్రతి ఒక్కటి కూడా సూపర్ డిజైన్స్ అన్నమాట. అసలు ఏ ఒక్కటి కూడా తీసేసే డిజైన్ లేదు. మీరు ఇంటికాడ ఒకటి ఒకటి సింగిల్ గా, ఇంకోటి ఏంటంటే రీటైల్ గా తీసుకునే వాళ్ళకి మాత్రం ఒక యాభై రూపాయలు ఎక్స్ట్రా అండి.
రిటైల్గా తీసుకునే వాళ్ళకి మినిమం ఒక టూ త్రీ పీసెస్, రెండు మూడు పీసెస్ అయితే యాభై రూపాయలు ఎక్స్ట్రా.
రీటైల్ గా తీసుకునే వాళ్ళకి చీరకు ఒక యాభై రూపాయలు ఎక్స్ట్రా ఉంటది. రెండు మూడు రెండు మూడు పీసులు తీసుకునే వాళ్ళకైతే ఒక యాభై రూపాయలు ఎక్స్ట్రా ఉంటుంది.
ఓకే
మినిమం టెన్ పీసెస్ తీసుకునే వాళ్ళకి మాత్రమే రెండు వందల పది రూపాయలు అండి. ఎందుకంటే రెండు వందల పంతొమ్మిది మినిమం టెన్ పీసెస్ తీసుకుంటేనే రెండు వందల పంతొమ్మిది.
ఓకే రెండు వందల పంతొమ్మిది రూపాయలు. ఓకే,
మామూలుగా మీకు ఒకటి రెండు చీరలు తీసుకుంటే మాత్రం రెండు వందల డెబ్బై రూపాయలే సరే.
మీకు కలెక్షన్ చూసుకుంటే ఇది ప్యూర్ కాటన్ అండి.
మంచి
అండ్ హోల్సేల్ వీడియోస్ అనమాట ఇవన్నీ కూడా. హోల్సేల్ వీడియోస్లో మనం వచ్చేసరికి ఈ ప్రైస్కి అయితే ఇస్తున్నాము. అండ్ ప్రైస్ చూసుకోండి, డిజైన్ చూసుకోండి. మీరు చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే షాప్కి విజిట్ చేయండి, మీకు మంచి కలెక్షన్, అసలు నెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉంటుందన్నమాట. అండ్ మనకు చూసుకుంటే ఇదిగోండి ఇప్పుడు బెయిల్ కూడా వచ్చినాయి. సో వీడియోస్ కూడా మనం చేస్తున్నాం కాబట్టి తొందరగా ఆర్డర్ పెట్టుకోండి. నెక్స్ట్ కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాం. నెక్స్ట్ కలెక్షన్ చూసుకుంటే మనకు వచ్చేసరికి మల్బారీ కాటన్ అండి.
మల్బారీ కాటన్ అండి. ఇందాక మీకు స్టార్టింగ్ లో ఒకటి చూపించాను కదా మల్బారీ కాటన్ అని చెప్పి, ఇది హాట్ కేక్ ఐటమ్ అనమాట.
ఓకే ఓకే
మీకైతే అసలు మిస్ అవ్వద్దు. హాట్ కేక్ ఐటమ్ చాలా స్మూత్ గా ఉంటుంది, లైట్ వెయిట్ గా ఉంటుంది. కాటన్ కూడా మీకు ఇది సూపర్ వాష్ అనమాట. ఎందుకంటే దీన్ని చాలా క్లాసీగా యూజ్ చేసుకోవచ్చు అనమాట. మీకు దీని పల్లో కానీ బ్లౌజ్ కానీ చాలా డిఫరెంట్ గా ఉంటుంది మ్యాచింగ్ కూడా.
ఓకే
ఇదిగోండి, ఇది వచ్చేసి పల్లో పాటు అనమాట.
పళ్ళు
ఇది పల్లో పాటు విత్ టజిల్స్ తో వస్తుంది అనమాట. పల్లో కూడా విత్ టజిల్స్ తో వస్తుంది.
ఓకే.
క్లాసీ టజిల్స్ ఏంటంటే హడావిడిగా ఉండవు కదా, క్లాసీగా ఉండదు అనమాట టజిల్ కూడా.
సో మనకి ప్యూర్ కాటన్, ఇది
cotton Pure cotton, mulberry cotton style అనమాట.
Pure cotton. Okay,
లేటెస్ట్ బెంగాలీ స్టైల్ ఐటమ్ అనమాట. ఇది Bengali స్టైల్లో వస్తుంది ఐటమ్ కూడా.
Bengali style type. And మనకి ఇదేంటంటే ఆల్ ఓవర్ వస్తుంది.
ఆల్ ఓవర్ శారీ డిజైన్ ఇది వస్తుంది టోటల్ గా ఆల్ ఓవర్ శారీ డిజైన్.
ఓకే, ఆల్ ఓవర్ శారీ. దీని బ్లౌజ్ చూసేద్దాం.
దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి, మీకు పల్లోకి కాంట్రాస్ట్ ఇదిగోండి ఆల్ ఓవర్ శారీ డిజైన్ వచ్చేసి ఈ టైప్ లో వస్తుంది కలంకారీ ప్యాటర్న్ లో టోటల్ గా.
ఓకే,
ఇదిగోండి, ఇది వచ్చేసి పల్లో ప్యాటర్న్, బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్.
పల్లో pattern ప్లెయిన్.
ఎక్సలెంట్ గా, ఎందుకంటే నెంబర్ ఆఫ్ పీపుల్స్ ఎక్కువ మంది మనకి కాటన్ శారీలో వచ్చేసి బ్లౌజ్ వచ్చేసి ప్లెయినే వాంటింగ్ ఉంటుంది అనమాట. ఎక్కువ మంది ప్లెయినే కావాలనుకుంటారు కాబట్టి మనకు ప్లెయినే ఇచ్చేసారనమాట.
Okay okay.
కానీ చాలా బాగుంటది, కొత్త కాటన్ అనమాట. మీకు మల్బారీ కాటన్ ఉంటారో లేదో కానీ చాలా డిఫరెంట్ గా ఉంటుంది కాటన్ శారీ కూడా.
So వీటిలో మన కలర్స్ ఎన్ని చార్ట్ వస్తుంది? కలర్ చార్ట్ ఎన్ని వస్తాయి మామూలుగా?
ఈ కలర్ చార్ట్ వచ్చేసి టోటల్ ఎయిట్ కలర్ చార్ట్ వస్తుంది అనమాట. టోటల్ గా ఆ టోటల్ గా ఎయిట్ కలర్ చార్ట్ వస్తుంది దీంట్లో కూడా.
Eight colour chart. Okay, so మనకు చూసుకుంటే ఇది వచ్చేసరికి ఓకే.
ఇదిగోండి ఎయిట్ కలర్ చార్ట్ కూడా. దీంట్లో కూడా లిమిటెడ్ స్టాక్ ఏనండి. ఒకటి రెండు బేళ్ళే ఉన్నాయి, రెండు బేళ్ళు ఉన్నాయి దీంట్లో గట్టిగా చెప్పాలంటే.
సో మనకి పింక్ కలర్ బార్డర్ అనమాట. పింక్ కలర్ బార్డర్కి వచ్చేసి ఇది మనకు వచ్చేసరికి సిమెంట్ కలర్కి వచ్చేసరికి ఎల్లో కలర్ అనమాట. అండ్ మనకు చూసుకుంటే బ్లూ కలర్ చూసుకుంటే ఆకుపచ్చ షేడు, అండ్ ఎల్లోకి వచ్చేసరికి మనకి రెడ్ కలర్ షేడ్ అనమాట. సో షేడ్స్ కానీ ఏదైనా కానీ డిఫరెంట్ ప్యాటర్న్. మనకు వచ్చేసరికి ఎయిట్ కలర్ చార్ట్ అయితే అవైలబుల్గా ఉంది.
ఇదిగోండి total classic colour chart అనమాట.
okay,
ఇదిగోండి టోటల్ గా ఎయిట్ బండిల్ ఇలా వస్తుందండి.
ఎనిమిది బండిల్ అలా వస్తుంది.
ఎనిమిది బండిల్ బండిల్ తీసుకోవాలండి ఈ ఐటమ్ వచ్చేసి.
ఓకే
ఎందుకంటే హోల్సేల్ గా మీకు స్టన్ అయ్యే రేట్ అనమాట ఇది. Hundred percent mulberry cotton stun అయ్యే రేట్ చెప్తున్నాను ఇది హండ్రెడ్ పర్సెంట్.
okay ఓకే,
ఎందుకంటే మాకు మనకు బెంగాలీ ఐటమ్ అంటేనే బయట ఎక్కడైనా సరే రేట్ అనేది ఉంటుంది అనమాట. ఒక రూపాయి ఎక్కువ ఉంటుంది, మామూలు కాటన్ కన్నా కొంచెం రేట్ ఉంటుంది. ఈ కాటన్ కూడా మనకు వచ్చేసి ఓన్లీ త్రీ ఫార్టీ నైన్ లో ఇస్తున్నారు అనమాట, నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు.
కాకపోతే ఎయిట్ ఎయిట్ బండిల్ తీసుకుంటేనే ఆ రేటు.
ఓకే, సింగిల్ తీసుకుంటే
సింగిల్ తీసుకుంటే fifty rupees as usual extra, as usual యాభై రూపాయలు ఎక్స్ట్రా అండి రీటైల్ కస్టమర్స్ అయితే.
as well extra. సో మనకు వచ్చేసరికి మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు అండి. మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు చూసుకుంటే మనకైతే ultimate collection eight colour chart అయితే అవైలబుల్గా ఉంది. సో ఇది మనకి బయట ప్రైస్ ఎంత ఉంటుంది? ఇది నార్మల్గా six fifty.
బయట వచ్చే సిక్స్ ఫిఫ్టీ ఇది జనరల్ గా, ఇది Six fifty seven fifty ఎక్కడ అమ్మితే ఎక్కడ. ఇప్పుడు ఏంటంటే షాపును బట్టి రేట్ అంటారు చూసారా, షోరూంలో పెడితే ఇదే చీర తొమ్మిది వందల తొంభై తొమ్మిది పెట్టినా కూడా ఆశ్చర్యం లేదనమాట.
ఓకే ఓకే.
ఇక్కడ మనం చూసుకోవాల్సింది క్వాలిటీ అను రేటే. ఇప్పుడు అది షోరూమా చిన్న షాపా, ఇది వచ్చేసి దగ్గర దగ్గరగా ఒక రెండు వందల చీరలు అయితే ఉన్నాయి, రెండు వేలే ఉన్నాయి ప్రజెంట్ అయితే మన దగ్గర స్టాకు.
సో మనకి ఎన్ని శారీస్ అవైలబుల్గా ఉన్నాయి? రెండు బేళ్ళు ఉన్నాయి. ఓకే.
కాకపోతే రీస్టాక్ అయింది ఇది, ఎందుకంటే మనకి బెంగాలీ ఐటమ్ వచ్చేసి కాటన్ ఐటమ్ వచ్చేసి ఈ జనవరి సీజన్ నుంచి మనకు మే ఎండింగ్ దాకా present ప్రతి ఈ నాలుగైదు నెలలు అవైలబిలిటీలో ఉంటుంది.
రీస్టాక్ అయిపోయింది. Okay
ఈ ఐదు నెలలు మన దగ్గర కాటన్ ఫుల్ స్టాక్ వస్తుంది ఎప్పుడైనా సరే.
okay
ఎప్పుడు ఏ స్టాక్ వచ్చిందో చెప్పలేం, కాకపోతే కొత్త కొత్త రకాలు వస్తాయి. కాటన్ చీరలో ఎన్ని రకాలు ఉన్నాయా అని చూస్తారనమాట మన దగ్గర. వీడియోలు అయితే అసలు మిస్ అవ్వద్దు. కాటన్ చీరలో ఎన్ని రకాలైతే ఉన్నాయో, ఏ క్వాలిటీలు అయితే ఉన్నాయో, ఏ ఏ రేట్లు అయితే ఉన్నాయో అన్ని చీరలు మీకు తక్కువ ప్రైజెస్లో మీకు ముందుకు వచ్చేస్తాయి అనమాట ఈ సీజన్లో.
okay.
ఏ ఒక్క వీడియో కూడా మిస్ అవ్వద్దు. హండ్రెడ్ పర్సెంట్ చూసిన వీడియో మాత్రం కొనకుండా అయితే అసలు ఉండమాకండి. ఎందుకంటే మంచి మంచి రేట్లో మీకు హోల్సేలర్స్, ఇంటి దగ్గర వ్యాపారస్తులు అంటున్నారు కాబట్టి మంచి మంచి ప్రైజెస్ అనమాట, మీకు బెస్ట్ ప్రైజెస్. షోరూమ్కి వెళ్ళి కొనాల్సిన అవసరం లేదు. అదే చీర మన దగ్గర ఇక్కడ వంద నూట యాభై రెండు వందలు తక్కువలో వచ్చేస్తుంది కాబట్టి మీకు ఆ వారం మీ లాభం అనేది ఎక్కడికే పోదు, ఇబ్బంది లేదు. సింగిల్గా చీర కొనుక్కునే వాళ్ళు కూడా కళ్ళు మూసుకొని చీర కొనుక్కోండి, ఎందుకంటే బయట ఈ రేట్లో ఎవరు ఇవ్వరండి. యాభై రూపాయలు డెబ్బై రూపాయలు వేరియేషన్లు అయితే ఎవరు ఇవ్వరు. అసలు మిస్ అవ్వద్దు వీడియో అనేది హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే రూపాయికి రూపాయి లాభం వచ్చే ఐటమ్ కాబట్టి మీకు రెగ్యులర్గా యూజ్ చేసుకోవడానికైనా సూపర్ ఈ శారీస్. ఎందుకంటే mulberry cotton four three fifty wholesale rate, four hundred మనకి రీటైల్ ప్రైస్, కొరియర్ ఛార్జ్ ఉంటుంది మహా అయితే. మీకు బయట ఏడు ఏడు యాభై కొట్టే కొనుక్కునే నాలుగు వందల రూపాయలు శారీ వస్తుంది కదా. బ్లౌజ్ ఉంది, పళ్ళు ఉంది. ముఖ్యంగా చెప్పాలంటే సిక్స్ థర్టీ కట్, ఆరు ముప్పై Cutting, fresh item.
Fresh item.
ఇంక సెట్ వైజ్ అంటే మీకు ఫ్రెష్ ఐటమ్, మీకు ఇది మిక్స్లు లాట్లు కాదు, ఇది fresh item.
Okay.
Six thirty cut వస్తుంది. మీకు ముందు చూపించింది ఏంటంటే వితౌట్ బ్లౌజ్, అది ఐదున్నర కటింగ్ మాత్రమే వస్తుంది. బ్లౌజ్ లేను లేని వాళ్ళకి కూడా చాలా మంది అడుగుతూ ఉంటారు, లేకుండా కావాలి లేకుండా కావాలి, అది వాళ్ళకి యూజ్ అవుద్ది అమ్ముకునే వాళ్ళకి కూడా. అదేంది రెండు వందల పంతొమ్మిదిలోనే ఇది మూడు యాభైకి మల్బారీ కాటన్ వస్తుంది మనకి, విత్ బ్లౌజు పళ్ళు అన్నీ ఉంటుంది అనమాట హడావిడి. ఇది ఈ వీడియో అసలు మిస్ అవ్వద్దు, హండ్రెడ్ పర్సెంట్ దీన్ని యూజ్ చేసుకోండి అనమాట. ఒక లెక్క చెప్పాలంటే నాకు ఏ చీరైనా వెళ్ళిపోద్ది హండ్రెడ్ పర్సెంట్ గంట రెండు గంటల్లో. కాకపోతే కొత్తగా ఛానల్లో చూసేవాళ్ళు, కొత్తగా మన దగ్గర షాపు కొనేవాళ్ళు అయితే హండ్రెడ్ పర్సెంట్ మిస్ అవ్వద్దు. ఒకసారి మన క్వాలిటీ మిస్ అయితే మన దగ్గర దాదాపు లాస్ట్ వీడియో ప్రీవియస్ వీడియోస్లో అందరూ రెగ్యులర్గా నేను పెట్టంగానే వాళ్ళే వాళ్ళ కాల్సే ఫస్ట్ వచ్చేస్తాయి అనమాట. ఒక ఇరవై ముప్పై మంది ఉన్నారు రెగ్యులర్గా. చాలా మంది వాళ్ళకి ఏంటంటే వాళ్ళకండి చాలా thanks అండి, ఎందుకంటే మాకు ఎంత సపోర్ట్ చేస్తున్నారు మీరు. హండ్రెడ్ పర్సెంట్ మీ సపోర్ట్ మా షాప్ ఉన్నంతకాలం, మేము ఉన్నంతకాలం మీ సపోర్ట్ మాకు అంతే ఉండాలి. హండ్రెడ్ పర్సెంట్ మీకు కూడా అంతే బెస్ట్ రేట్లో బెస్ట్ క్వాలిటీస్లో ఇస్తాం అనమాట. అస్సలు మిస్ అవ్వద్దు. ఈ వీడియో కూడా వాళ్ళే ఫస్ట్ చూస్తారు, వాళ్ళే కాల్ చేస్తారు. వాళ్ళకన్నా ముందు కొత్తగా చూసేవాళ్ళు కూడా కాల్ చేయండి హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే రోజు రోజుకు చూసే కొద్దీ వ్యూవర్స్ పెరగాలి, ఐటమ్ కూడా క్రేజ్ పెరగాలన్నమాట. మంచి మంచి రేట్లో ఇస్తున్నాం కాబట్టి అస్సలు మిస్ అవ్వద్దు. ఇంకా వీడియోస్ వస్తూనే ఉంటాయండి, మన రెగ్యులర్గా వీడియోస్ వస్తూనే ఉంటాయి. అన్ని వీడియోలు చూడండి, మీకు ఏది కావాలో అది తీసుకోండి.